JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా వి.కోట మండలం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాన్వాయిని అడ్డుకున్న వైసీపీ శ్రేణులు. బుధవారం ఉదయం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం పర్యటనకు వి.కోట మీదుగా వెళ్తుండగా విషయం తెలుసుకున్న నీటి ట్యాంకర్ల యజమానులు అంబేద్కర్ కూడలి వద్ద కాన్వాయ్కి అడ్డంగా నిలబడ్డారు. గత 4.5 సంవత్సరాల నుంచి తమకు రావాల్సిన నీటి బిల్లులను చెల్లించలేదని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. సుమారు 20 కోట్ల మేర పలమనేరు నియోజకవర్గంలోని పలు మండలాలకు నీటి బిల్లులను గడిచిన 4 సంవత్సరాల కాలంలో చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలువురు మంత్రి దృష్టికి నీటి బిల్లుల వ్యవహారాన్ని తీసుకెళ్లగా పూర్తి వివరాలు తనకు అందజేయాలని, తక్షణం బిల్లులు వచ్చేలా చూస్తానని మంత్రి వారికి నచ్చజెప్పి కుప్పం పయనమయ్యారు.
చేస్తా ఉండమ్మా.
పద పద అన్నది.
అప్పులు చేస్తా.